ఈ వీడియో ప్లే చేయడానికి గల కారణం ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పరిపాలన శాతకాక తెలంగాణ రాష్ట్రాన్ని విడిచి 2 సంవత్సరాలు అయింది. అయినా ప్రజల్ని పరిపాలించుడు తక్కువ, కేసీఆర్ని తిట్టుడే ఎక్కువ కదా. అయితే రాష్ట్ర ప్రజలందరూ కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకే మద్దతు తెలుపుతున్నారు. ఎట్లా? మాకు కేసీఆరే కావాలా, మళ్ళీ సారే రావాలి, మళ్ళీ కారే రావాలి, ఆ ఊపేందో తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూడాలనుకుంటూ మళ్ళీ కేసీఆర్ గారినే కోరుకుంటా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవన్నీ గ్రహించి ఆయన సభ ఎక్కినప్పటి నుంచి కేసీఆర్ని తిట్టుడే లక్ష్యంగా 40 నిమిషాలు ఇస్తే అందులో 39 సార్ల కేసీఆర్ని తిట్టుడు, కేసీఆర్ పేరే జపం చేసుడు. ఇవన్నీ రేవంత్ రెడ్డి గారి యొక్క ఆ పని చేతకానితనం చూసిన తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిజానికి ఇతనికి పరిపాలన చేత కాదు, ఇతను ఓటుకు నోటుకు దొరికిన దొంగ, దొంగకు దొంగ సూత్రాలు తెలుస్తాయి తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల గోసేం తెలుస్తుంది అనుకుంటూ రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టబోతున్నారు కూడా. రాబోయే రోజుల్లో కేసీఆర్ గారు బయటికి వెళ్లకుండా ఆ పార్టీ నియోజకవర్గాలు జస్ట్ ఫలానా ఫలానా మనిషి క్యాడర్లు నిలబడుతున్నారని ఒక నామినేషన్ వేసి కూర్చుంటే చాలు, కేసీఆర్ గారు బయటికి వచ్చి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, సభలు పెట్టాల్సిన అవసరం లేదు. ఏం పెట్టకున్నా కేసీఆర్ గారు నంబర్ 1 మెజారిటీ తోటి గెలిచే అవకాశం ఉందని ఇటీవల ప్రజలు చెప్తున్న మాట మీకు నేను చెప్తా ఉన్నా, నేను చూసిన వీడియోలో బట్టి కూడా చెప్తా ఉన్నా. అందులోనూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు 4.5 కోట్ల ప్రజలు ఉంటే అందులో మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలే ఉన్నా ఈరోజు ఆ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కేసీఆర్ గారినే కోరుకుంటున్నారు. ఇట్లాంటి బద్మాస్ ముచ్చట్ల ముఖ్యమంత్రిని ఆడ చూడలేదని చాలా వరకు ప్రజలు మాట్లాడుతున్న తీరు. అయితే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసలు కథ ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ని కలుస్తున్నాడట. ఏ విషయంలో గది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అధిష్టానం ఆదేశిస్తే కేసీఆర్ను కలవడానికి నేను సిద్ధం. ఉపరాష్ట్రపతి ఓటింగ్ విషయంలో అధిష్టానం చెప్తే కేసీఆర్ని కలుస్తా. ఆయన అపాయింట్మెంట్ ఇస్తాడో లేదో, అసలు ఆయన నా కళ్ళలోకి చూస్తాడో లేదో, మీడియా చిట్చాట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఆ ఉపరాష్ట్రపతి ఓటింగ్లు ఉన్నాయి కదా, ఉపరాష్ట్రపతి ఓటింగ్లు ఎట్లాగో రేవంత్ రెడ్డి మాట ఎవడు వినట్లా. అట్లాంటిది ఉపరాష్ట్రపతి ఓటింగ్ విషయంలో అధిష్టానం చెప్తే కేసీఆర్ గారిని కలిసి మనం అందరం కలిసి ఈ ఉపరాష్ట్రపతి మన తెలుగుని గెలిపించుకునే ప్రయత్నం చేద్దాం కేసీఆర్ గారు అనుకుంటూ ఈయన పోయి కేసీఆర్ గారితో మాట్లాడతాడు. ఇంకో అంటాడు, ఆయన అపాయింట్మెంట్ ఇస్తాడో లేడో ఒకటి. రెండోది ఏంది, అసలు ఆయన నా కళ్ళలోకి చూస్తాడో లేడు. దొంగ కళ్ళలోకి రాజులు ఎట్లా చూస్తారా? దొంగ కళ్ళలోకి రాజులు ఎట్లా చూస్తారు? అంతేనా కాదా? మీరే చెప్పండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రజా సమస్యల కోసం కేసీఆర్ని ఏ రోజు కలవాలా? ఏ రోజు కూడా. రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ని ఊకే నువ్వు చచ్చిపోవాలి, నేను కాళేశ్వరానికి ఊరేస్తా, నిన్ను అసెంబ్లీలోనే ఊరేస్తా, నీ పేగులు మెడలో వేసుకొని ఊరేగుతా, నీ బోటీలు కొడతా, నీ కిడ్నీలు జోకుతా, చెడ్డీలు ఆగుతా, గోషి కూడా వీక్తా, ఇవన్నీ నాకు తెలిసినంత వరకు ఇక నాకు దీన్ని మించి వర్ణించే ఓపిక కూడా వస్తలేదబ్బా.
అయితే ఈయన ఇప్పుడు కేసీఆర్ గారిని కలుస్తాడట. ఏది ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఆ ఎన్నికల్లో ఉపరాష్ట్రపతికి ఓటింగ్ వేయాలి. మన కూటమి ప్రభుత్వాలు కూటమి ఎన్నుకుంటాయి కావచ్చు. కేసీఆర్ గారు తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం బతికే మనిషి, నీ లెక్క ఎలక్షన్ల కోసం క్యాంపెయిన్ల కోసం బతికే మనిషి కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు ఏ రోజు సమస్యల గురించి మాట్లాడినావు, ఏ రోజు సమస్యల గురించి ఢిల్లీలో చిట్చాడు పెట్టినావు, ఏ రోజు తెలంగాణ ప్రయోజనాల కోసం పనిచేసినావంటే నా ఇగో ఇక్కడో అక్కడో తెల్లగా నిలుస్తూ ఉంటుంది ఎంటిక, దాంతో సమానమైపోయిందంత వ్యవహారం అంతా, రేవంత్ రెడ్డి వ్యవహారం అంతా. అది చూసి చూసి ఈ ఎంటికే నెరిసిపోయింది దెబ్బకు. రేవంత్ రెడ్డి రాకముందు ఇక్కడ చిన్న హెయిర్ ఉండే నాకు ఇక్కడ అది తెల్ల నల్లగా ఉండేది. ఇక ఆయన పరిపాలన చూసి, తెలంగాణ రాష్ట్ర ప్రజల అవస్థలు చూసి అది దెబ్బకు నెరిసిపోయింది, తెల్లగా తెల్లగా నెరిసిపోయింది. ఇక ఈయనే ఇప్పుడేమో ఉపరాష్ట్రపతి విషయంలో రేవంత్ రెడ్డి పోయి కేసీఆర్ గెలుస్తాడట. ఏ యూరియా కోసం ఎట్లా కలవాలో ఎట్లా తేవాలో పోయి అడగకపోతేవి, రైతు బంధు ఎట్లా ఇయ్యాలో ఏం చేయాలో అడగకపోతేవి, మరి నేను డబ్బులే దోసుకుంటున్నా ప్రజల్ని కాపాడుకుంటలేను ఏం చేయాలో చెప్పండి సార్ అని అదే అడగకపోతేవి, మరి రాబోయే రోజుల్లో మీరేం నా గురించి మాట్లాడతలేరు, నా పేరు కూడా ఎక్కడ తీస్తలేరు, నేను అంతా అగ్గు అయిపోయినా, మరి రాబోయే రోజుల్లో నన్ను జైల్లో వేస్తున్నారా, నన్ను బొక్కల్లో చిప్పకూడి తినబోతున్నారా, నన్ను ఏం చేయబోతున్నారా అని ఒక మాట అడగకపోతే బయటికి పోయి గయ్యన్ని మాటలు వస్తలేవా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ని కలుస్తావు, కేసీఆర్ని రమ్మంటాడు పో, ఇక నీకు అపాయింట్మెంట్ ఇస్తాడు, నువ్వు పోయి కలిసి వచ్చి ఉపరాష్ట్రపతిని ఎన్నుకో నువ్వు ఉపరాష్ట్రపతిని. ఛీ, ఇలాంటి వాళ్ళని గెలిపించుడు కన్నా నాకు అనిపిస్తుంది అబ్బా మాట్లాడిదండగా నోరు నొస్తుంది.